Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈరోజు ఇంద్రకీలాద్రి పైన శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో అమ్మవారు భక్తులకి దర్శనమిస్తున్నారు. ఐదో రోజు అయిన ఈ రోజు కూడా భక్తుల సంఖ్య అదేవిధంగా కంటిన్యూ అవుతూనే ఉంది. కింద కెనాల్ రోడ్డు నుంచి మొదలు పెట్టుకొని పూర్తిగా అమ్మవారి అంతరాలయం మనం చూస్తున్న ఈ పాయింట్ వరకు కూడా పూర్తిగా భక్తులతో ప్రతి క్యూ లైన్ కూడా నిండిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఐదు రోజులు కూడా ఐదు రకాల అవతారాల్లో అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం బేసిక్గా ధన ధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన గజలక్ష్మి రూపాల్లో అష్టలక్ష్ములుగా అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాం కాబట్టి ఆ అష్టలక్ష్మునికి ప్రతిరూపమైన మహాలక్ష్మి రూపంలో ఈరోజు అమ్మవారు దర్శనమిస్తూ ఉండడంతో భక్తులు భారీ స్థాయిలో ఇక్కడికి ఇంద్రకీలాద్రికి తరలి వస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా సాయంత్రానికే లక్ష మందికి పైగా భక్తులు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అంటే ఈ దసరా ప్రత్యేకంగా ముఖ్యంగా మహిళా భక్తులు అయితే భారీ సంఖ్యలో ఇంద్రకీలాద్రికి తరలి రావడం ఒక విశేషంగా చెప్పుకోవాలి. ప్రతిరోజు కూడా మొదటి రెండు రోజులు పోలిస్తే మూడు నాలుగో రోజులు భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. కానీ ఈ దసరా ఉత్సవాలు మాత్రం మొదటి రోజు లక్ష మందితో మొదలు పెట్టుకొని ప్రతిరోజు కూడా లక్షకి తగ్గకుండా భక్తులు ఇంద్రకీలాద్రికి వస్తున్నారంటే ఈ దసరా ఉత్సవాలకి సంబంధించి ఈసారి భారీగా మహిళా భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడమే ప్రధాన కారణంగా భావిస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తుంది మూడు వందల రూపాయల క్యూ లైన్. ఈ క్యూ లైన్ కూడా సాధారణంగా వివిఐపికి సంబంధించిన అంటే మూడు వందల రూపాయల టికెట్ తీసుకునే క్యూ లైన్ సాధారణంగా రద్దీ తక్కువ ఉంటుంది. కానీ ఇది కూడా రద్దీ నిత్యం రద్దీగా ఉంటూ ఉంటుంది. మరోవైపు ఉచిత దర్శనాలకి సంబంధించి మూడు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఆ మూడు క్యూ లైన్లు కూడా పూర్తిగా కిటకిటలాడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మూడు వందల రూపాయల టికెట్లో దర్శనం చేసుకుంటారు. ఎంత టైం పడుతుంది మీకు?
టూ అవర్స్ అట్లా పైనే పడుతుంది.
ఇక్కడ క్యూ లైన్లు ఆపడం కానీ అట్లా ఇబ్బందులు ఉన్నాయి మీకు?
ఏం లేదు, ఏం లేదు, బాగానే ఉంది.
ఎంతసేపు పడుతుంది దర్శనానికి? ఎంతసేపు పడుతుంది?
బేన అయిపోతుంది భవాని అందరికీ నా దర్శనం. ఎలా ఎన్ని మంది వచ్చినా బేన అమ్మవారి దర్శనం అయిపోయి వెళ్తున్నారు. ఎలాంటి ఇబ్బంది ఎవరికి లేదు.
ఏదైనా టూ అవర్స్లో అయిపోతుందండి. ఏదైనా టూ అవర్స్లో అయిపోతుంది.
ఇబ్బంది అయితే ఎవరికి లేదు.
ఏర్పాట్లు బాగున్నాయి, చాలా బాగున్నాయి, సూపర్.
చాలా బాగున్నాయి.
చంద్రబాబు నాయుడు.
ఈ ఈ గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఎలా ఉన్నాయి?
ఉండే ప్రతిసారి బాగానే అవుతుంది భవాని జనం.
ఈ విఐపి లైన్లకి సంబంధించి భక్తుల ఒపీనియన్. ఇక ఉచిత క్యూ లైన్లు అయితే కెనాల్ రోడ్ నుంచి మొదలు పెట్టుకుని ఆ ఉచిత క్యూ లైన్లు అనేవి దాదాపుగా రెండున్నర కిలోమీటర్ల పాటు క్యూ లైన్లు కొనసాగుతూ ఉంటాయి. అమ్మవారి దర్శనం కోసం కెనాల్ రోడ్డు నుంచి భక్తులంతా కూడా ఇదే విధంగా క్యూ లైన్లోంచి భక్తులు వస్తూనే ఉన్నారు. గ్యాప్ కూడా లేకుండా, అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మొదలు పెట్టుకుంటే ఏమాత్రం గ్యాప్ లేకుండా భక్తుల రద్దీ అనేది కంటిన్యూగా కొనసాగుతూనే ఉంది. సాధారణ రోజుల్లో ఇంత రద్దీ అనేది ఉండదు. కానీ ఈ దసరా ఉత్సవాలు మాత్రం రద్దీ మరింత పెరిగింది. మొదటి రోజుతో పోలిస్తే సాధారణంగా మొదటి రెండు రోజుల్లో చాలా తక్కువ మంది భక్తులు వస్తుంటారు. కానీ ఈ దసరాకి మాత్రం మొదటి రోజు ఏ విధంగా క్రౌడ్ వచ్చిందో అదే క్రౌడ్ కంటిన్యూ అవుతానే ఉంది. లక్ష మందికి పైగా ప్రతిరోజు దర్శనం చేసుకున్నారంటే క్రౌడ్ ఏ విధంగా వస్తుందో అర్థం చేసుకోవచ్చు. మా పిల్లలకి అన్ని పాలు బిస్కెట్లు ఇస్తున్నారా?
ఏమి ఇవ్వట్లేదు. పాలు, బిస్కెట్, వాటర్ ఒకటి ఇచ్చారు.
వాటర్ బాటిల్ ఇస్తున్నారు కనీసం? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
క్యూ లైన్లో ఎంత టైం పడుతుంది మీకు దర్శనానికి?
One hour.
ఎంత టైం పడుతుంది దర్శనానికి?
Three hours.
సో మరి కొంతమంది ఉన్నారు. ఎంత టైం పడుతుంది దర్శనానికి? ఎంత టైం పడుతుంది?
ఇప్పటికి రెండున్నర గంటలు అయింది. ఇంకా గంట పడుతుందో తెలియదు, రెండు గంటలు పడుతుందో తెలియదు.
రెండున్నర. ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
ఏర్పాట్లు లైన్ అయితే పర్లేదు, బాగుంది, లైన్ బాగుంది.
అంటే క్రౌడ్ బాగా పెరిగిపోయింది కదా ఈ రోజుల్లో, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
వన్ థర్టీకి వచ్చాం లైన్లోకి, వన్ థర్టీకి వినాయకుడి గుడి దగ్గర ఇంకా వెళ్తా ఉంది లైన్.
రెగ్యులర్గా అంటే ప్రతి దసరాకు వస్తూ ఉంటారా?
వస్తామండి.
గత దసరాతో పోలిస్తే ఈ దసరా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి మొత్తం ఏర్పాట్లు, వాటర్ బాటిల్ కానీ అంతా బాగుంది. పిల్లలకి ట్యాగులు వేయడం బాగుంది.
ఇది భక్తుల ఒపీనియన్. ప్రస్తుతానికైతే ఈ దసరా ఉత్సవాలకు సంబంధించి అంతా కూడా సంతృప్తిగా ఉందని అయితే భక్తులు చెప్తూ ఉన్నారు. దీంతో పాటు మూడు వందల రూపాయల క్యూ లైన్ ఏదైతే విఐపీ క్యూ లైన్ ఉందో ఆ విఐపీ క్యూ లైన్ గుండా ఎవరైనా కూడా అంటే విఐపికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరు వచ్చినా కూడా మూడు వందల రూపాయల క్యూ లైన్లోకి అయితే ప్రస్తుతానికి పంపించేస్తూ ఉన్నారు. మూడు రోజుల పాటు అంటే తొలి మూడు రోజులతో పోలిస్తే ఈ రెండు రోజుల పాటు ఇంకా క్రౌడ్ ఇంకా పెరిగిపోయింది. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండింటి వరకు కూడా ఇదే క్యూ లైను ఇలా రద్దీతోనే కంటిన్యూ అవుతూనే ఉంది. ఎక్కడా కూడా భక్తజన సంద్రం అనేది ఎక్కడా కూడా తగ్గడం లేదు. భారీ సంఖ్యలో ఇంద్రకీలాద్రికి అయితే భక్తులు తరలి వస్తూనే ఉన్నారు. ఈ బేసిక్గా ప్రతి దసరాకి కూడా కేవలం మొదటి నాలుగైదు రోజులు అంత పెద్ద క్రౌడ్ ఉండదు. చివరి ఐదు ఆరు రోజులు చాలా చాలా క్రౌడ్ ఉంటుంది. కానీ మొదటి ఐదు రోజులే ఈ విధంగా ఉందంటే చివరి ఆరు రోజులు ముఖ్యంగా ఏదైతే అమ్మవారి జన్మ నక్షత్రం అయినా మూలా నక్షత్రం రోజు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో కూడా ప్రస్తుతం అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ లక్ష్మీషాతో పాటు సిపి కమాండ్ కంట్రోల్ రూమ్లో ఉంటూ అలాగే క్యూ లైన్లో కూడా పరిశీలిస్తూ భక్తుల్ని వివరాలు అడిగి తెలుసుకుంటూ వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే ఇమీడియట్గా పరిష్కరిస్తున్నారు. కొంతమేర చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా వాటిని ఏదైతే భక్తులకి సంబంధించిన అంటే సాధారణ భక్తులకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందిని ఇమీడియట్గా పరిష్కరిస్తామని చెప్పి కూడా కలెక్టర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, suman tv vijayawada, ఇంద్రకీలాద్రి.